రాక్షస ప్రేమ పార్ట్ సిక్స్టీ సెవెన్. సార్, ఇక్కడ ఒక సీక్రెట్ రూమ్ ఉంది, మొత్తం బాక్సెసే ఉన్నాయి గది నిండా అన్నాడు నాయక్. విరాజ్ ఒక్క అడుగులో రూమ్ని చేరుకుంటాడు. నాయక్, ఆ బాక్సెస్ని ఓపెన్ చేయి క్విక్గా. ఎస్ అని సీల్ ఓపెన్ చేస్తాడు. అందులో ఏవో పౌడర్స్ అన్నీ ప్యాక్ చేసి ఉంటాయి. ఆ ప్యాకెట్ చేతుల్లోకి తీసుకొని చూస్తాడు విరాజ్. సార్, ఏదో తేడాగా అనిపిస్తుందేంటి అని అనుమానం వ్యక్తం చేస్తాడు నాయక్. ఇది డ్రగ్ కాదు షిట్ అని అరుస్తూ దాన్ని నేలకేసి కొడతాడు విరాజ్. సార్, కింద ఏమన్నా ఉన్నాయేమో చూద్దామని మొత్తం ఓపెన్ చేస్తాడు. అన్నీ పౌడర్సే ఉంటాయి. రాఘవయ్య గారు దాన్ని చూసి సార్ ఇది చీమల మందు అని చెప్తాడు. చీమల మందుని ఎవరైనా సీక్రెట్గా దాస్తారా సార్? విరాజ్కి కేసు సాల్వ్ అవుతుంది అనుకునే టైంకి గమీషన్ పౌడర్ దొరికేసరికి చిరాకు పడతాడు. నాయక్, రాఘవయ్య అన్ని బాక్సెస్ ఓపెన్ చేయండి, ప్రతి ప్యాకెట్ చెక్ చేయండి. ఒక్క ప్యాకెట్లో క్లూ దొరికినా ఆ క్యాంటీన్లో బాయ్ దుమ్ము దులపచ్చు అంటాడు విరాజ్. ఎస్ఆర్ అని మొత్తం చెక్ చేస్తారు. ఈలోపు బయట అంతా ఒక రౌండ్ వేస్తాడు విరాజ్. అంతా ఎంటీగానే ఉంటుంది. ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. డ్రగ్స్ ఇక్కడ నుండి షిఫ్ట్ చేశారా అంటే లేదు అని ఇన్ఫార్మర్ చెప్తున్నాడు. ఇక్కడేమో చీమల మందు తప్ప ఇంకేం దొరకలేదు. ఆ రోజు నైట్ వచ్చింది డ్రగ్స్ కాదా? అయితే అతను చుట్టుపక్కల మొత్తం పరిశీలిస్తూ ఉన్నాడు. సార్, ఒక్క ప్యాకెట్ కూడా దొరకలేదు, అన్ని కిరాణా సామాన్లు ఉన్నాయి, గోధుమ పిండి, మైదా, పంచదార ఇవే ఉన్నాయి అంటాడు నాయక్. ఇప్పుడు ఆ లిస్ట్ నాకు చెప్పాలా అని ఇరిటేట్ అవుతాడు విరాజ్. నాయక్, నువ్వు కొంచెం సార్ని డిస్టర్బ్ చేయకు, ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు అసలే అన్నాడు రాఘవయ్య. సార్కి చెప్పాలిగా రాఘవయ్య గారు. విరాజ్ ప్రతి అణువు చెక్ చేస్తూ ఉన్నాడు. ఒకచోట వైట్ పౌడర్ కనిపిస్తుంది, కానీ దాన్ని ఊడ్చినట్టుగా ఉంటుంది, ఏదో లైట్గా కనిపిస్తుంది. మోకాళ్ళ మీద నుంచుని వేళ్ళ వేలుతో పట్టుకుని చూస్తాడు. ఎందుకో దాన్ని చూస్తే డౌట్ వచ్చి కానిస్టేబుల్ని పిలిచి ఎంతో కొంత పేపర్లోకి తీసి కట్టమని చెప్తాడు. సార్, మట్టి కూడా వస్తుంది సార్ అంటాడు అతను. పర్లేదు నువ్వు తీ, నాకెందుకో డౌట్గా ఉంది, మన గురించి తెలిసి డ్రగ్స్ని షిఫ్ట్ చేశారేమో అన్నాడు విరాజ్ అనుమానం వ్యక్తం చేస్తూ. అలా షిఫ్ట్ చేసేటప్పుడు ఈ ప్యాకెట్ కింద పడి ఉంటుంది. ఆ పౌడర్ని తీసుకొని నాయక్కి ఇచ్చి టెస్ట్కి పంపించమని చెప్తాడు. ఆ పౌడర్ తీసుకొని ఓకే సార్ అన్నాడు నాయక్. మేము స్టేషన్కి వెళ్తాము, నువ్వు ఆ శాంపుల్ ల్యాబ్లో ఇచ్చిరా అని చెప్పి విరాజ్ వాళ్ళు వెళ్ళిపోతారు. వేగమ్మ, భోజనం తీసుకొచ్చా అన్న సుభాష్ని పిలుపుతో స్పృహలోకి వస్తుంది వేగ. తినాలని లేదు సుభాష్ని అంది వేగ డల్గా. నాకు ఇక్కడ ఉండాలి అనిపించడం లేదు అని ఏడుపు మొహం పెడుతుంది. నా చేతుల్లో ఏం లేదమ్మా, మీరు ఇక్కడ బెదిరిస్తే బాబుగారికి ఇంకా కోపం తెప్పించిన వారు అవుతారు. టైంకి అన్నీ తినండమ్మా. నైట్ నుండి రూమ్లోనే ఉన్నా, ఎంత ఏడుపు వస్తుందో అని చిన్నపిల్లలా ఏడ్చేస్తుంది వేగ సుభాషిణి దగ్గర. ఏడవకండి అమ్మా, కొంచెం తినండి అంటూ ప్లేట్ ఇస్తుంది. తినక తప్పదుగా అని ఏడుస్తూనే తినడం పూర్తి చేస్తుంది. ఇంకేమన్నా కావాలా అమ్మాయి గారు? ఇంకేమున్నాయి, ఈవినింగ్ స్నాక్స్, రాత్రికి డిన్నర్ తీసుకురా అని కోపంగా చూస్తుంది.
ఇది మరీ బాగుంది, నా మీద కోపం చూపిస్తారేంటమ్మా? ఎలాగో ఆ రాక్షసుడి మీద చూపించలేనుగా అంది వేగ సుభాష్నితో. తప్పు, భర్తని పట్టుకొని అలా అనకూడదు. నేనేం నీలా పాతకాలం అమ్మాయిని కాదు అని మూతి తిప్పుతుంది వేగ. ఇలా తిప్పే మా విరాజ్ బాబుని పడేశారా అమ్మా అంది సుభాష్ని కామెడీగా. నా సిచ్యువేషన్ ఏంటి, నువ్వు మాట్లాడే మాటలు ఏంటి అంది వేగ. ఏదో మీకు కొంచెం సేపు అయినా టైంపాస్ అయ్యేలా చేద్దామని అంది సుభాష్ని. ఏం అవసరం లేదు, నేను ఒక్కదాన్నే ఉంటాను అని మళ్ళీ బుంగమూత పెట్టింది వేగ. సుభాష్ని నవ్వుతుంది మళ్ళీ వేగాని చూసి. నవ్వింది చాలే, వెళ్ళి భోజనం చేయి, చేసి వచ్చి మీకు కబుర్లు చెప్తాను, మీరు ఈలోపు పాటలు వినండి అని టీవీ సౌండ్ పెంచుతుంది సుభాష్ని. నన్ను గదిలో బంధించి ఆ రాక్షసుడు బయట షికార్లు చేస్తున్నాడేమో అని విరాజ్ని తిట్టుకుంటుంది. స్టేషన్కి రాగానే విరాజ్ కోపంగా సెల్లోకి వెళ్ళి లాఠీతో రెండు తగిలిస్తాడు. సార్ ప్లీజ్ కొట్టద్దు అని కాళ్ళు పట్టుకుంటాడు ఆ క్యాంటీన్లో వ్యక్తి. రే, నిన్ను వదలాలి అంటే ఆ డ్రగ్స్ని ఎక్కడికి షిఫ్ట్ చేశారో చెప్పాలి. సార్, ఆ రోజు లోడ్ దింపిన తర్వాత నేను అసలు డ్రగ్స్ సప్లై చేయలేదు సార్. ఏ ఎందుకు చేయలేదు అని అడిగాడు విరాజ్. ఎందుకో నాకు తెలియదు సార్, స్టాక్ లేదు వచ్చాక అని చెప్పారు వాళ్ళు. కొన్ని రోజుల తర్వాత అంటే రీసెంట్ టైమ్స్లో పబ్లో పార్టీకి సప్లై చేద్దాం అన్నారు సార్. స్టూడెంట్స్ అందరూ చాలా వెయిట్ చేశారు ఆ పార్టీలో వాటి కోసం, కానీ మళ్ళీ మాల్ పంపలేదు. ఆ పార్టీ అయ్యాక వాళ్ళు నాకు కాంటాక్ట్లోనే లేరు సార్. ఎన్నిసార్లు కాల్ చేసినా not reachable అని వస్తుంది. నీకు సరుకు పంపే వ్యక్తి ఫోటో ఉందా నీ దగ్గర అని అడుగుతాడు విరాజ్. లేదు సార్, ఇప్పటి వరకు నేను ఎవరినీ చూడలేదు, అన్నీ ఫోన్స్లోనే. మరి వాళ్ళు నీకు వాటా ఎలా ఇస్తారు? స్టూడెంట్స్కి అమ్మే దానిలో నేను వాటా తీసుకుంటాను అని చెప్తాడు అతను. అంటే ఇప్పుడు నీకు ఎవరి గురించి తెలియదా అని అడిగాడు విరాజ్ మళ్ళీ. నిజంగా తెలియదు సార్, ఒట్టు అంటూ తల మీద చెయ్యి పెట్టుకుంటాడు ఆ వ్యక్తి. పోరా ఈడియట్ అని ఒక్క దెబ్బ వేసి బయటకు వస్తాడు. అవును, వాడిని ఊరి చివర ఉన్న రైస్ మిల్కి ఎందుకు వెళ్ళాడో అడగలేదుగా అని మళ్ళీ బ్యాక్కి వెళ్ళి అడుగుతారు ఆ రోజు అక్కడికి ఎందుకు వెళ్ళావని. సార్, ఎప్పుడు లోడ్ దించినా రైస్ మిల్ వెనక కొద్ది దూరంలో టూ బాక్సెస్ పెడతాం. అవి ఎవరికో నాకు తెలియదు సార్, నా డ్యూటీ అక్కడ పెట్టి రావడం వరకే. అతన్ని మళ్ళీ ఇంకొక దెబ్బ వేసి అసహనంగా బయటకు వస్తాడు విరాజ్. అలా వదిలేశారు ఏంటి సార్, ఇంకొక నాలుగు కొడితే వాడే నిజాలు భయపడ బయటపడతాడేమో. వితౌట్ ప్రూఫ్స్తో వాణ్ణి ఏం అడిగినా చెప్పడు, కానీ మనకి భయపడి వాడు చేసింది మొత్తం చెప్పాడు రాఘవయ్య గారు. ఇంతకన్నా మనం ఎక్కువ అతనితో ముందుకు వెళ్ళలేము. అసలు ఇతను మెయిన్ వన్ కాదో నో యూస్ వీడిని కొట్టినా.
అంటే ఇప్పుడు అన్ని దారులు లాక్ అయ్యాయా సార్? ఆ శాంపుల్ వలన కూడా ఏం చేయలేమా? ఎన్ని ఉన్నా వేస్ట్, మళ్ళీ కొత్తగా ఎంక్వైరీ స్టార్ట్ చేయాలి అన్నాడు విరాజ్. మనకన్నా అడుగు ముందులోనే ఉన్నారు కాబట్టి కొన్ని రోజులు గ్యాప్ ఇస్తారేమో, చూద్దాం ఏమవుతుందో అంటాడు విరాజ్. ఈ కేసు సాల్వ్ అయితే వనిత కేసు మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం అనుకున్నా, బట్ ఇది మధ్యలోనే ఆగిపోయింది. దీన్ని కొన్ని రోజులు పెండింగ్ పెట్టి ఈ వనిత గురించి తెలుసుకోవాలి. అప్పుడే వేగాలో కొంచెమైనా మార్పు రావచ్చు. అది మారితేనే నాతో ఉంటుందనే ఆశతో కాదు, బేబీని వద్దు అనుకోకుండా ఉంటుందని అన్నాడు విరాజ్. సాది ఆఫీస్ నుండి రాగానే ఎదురుగా నీరజ్ ప్రత్యక్షం అవుతాడు. ఈవినింగ్ అవ్వగానే వచ్చావా అని అడిగింది నీరజ్ని సాధిక. మార్నింగ్ చెప్పానుగా టైం ఉన్నప్పుడు మీట్ అవుదామని. ప్రజెంట్ నేను ఖాళీగానే ఉన్నాను, అందుకే వచ్చా అంది అందుకే వచ్చా అన్నాడు నీరజ్. ఇప్పుడు నిజం చెప్పు నీరజ్ అంది సాధిక. అంటే నువ్వు కొంచెం గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక ఆగమంటే కష్టం కదా అని తల నిలువుగా ఊపింది సాది. ఎక్కడికి వెళ్దామో చెప్పు సాది. నువ్వేదేదో ఊహించుకోకు, నేను ఎక్కడికి రాను. జస్ట్ ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్దాం. మనకి కాళ్ళు నొప్పులు వచ్చినప్పుడు నువ్వు నీ దారిన వెళ్ళు, నేను నా ఇంటికి వెళ్తాను అంటుంది. అబ్బా, ఇలాంటి బ్రెయిన్ నీకే ఉంటుందేమో సాధిక అంటాడు నీరజ్. మరేమేమను మరేమనుకున్నావు ఈ సాది గురించి, మామూలుగా ఉండదు మనతో అంటుంది. ఇలా రోడ్డు మీద వెళ్తూ నీ గురించి నా గురించి తెలుసుకోవడమేనా, ఇంకేం లేదా అని సిగ్గుపడతాడు నీరజ్. నీ దగ్గర చాలా కళలు ఉన్నాయిరా, నేను లవ్ యూనే చెప్పలేదు, అప్పుడే నువ్వు వేరే వాడి దగ్గరికి వెళ్ళావా? ఏం చేయం అబ్బాయిలం కదా అని కన్ను కొడతాడు సాధికకి. ఇంకా ఇక్కడే ఉంటే ఏదో ఒకటి చేసినా చేస్తావు, నేను పోతున్నా అని స్కూటీ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతుంది సాది. అయ్యో పిచ్చిపిల్ల భయపడిందే అని నవ్వుకుంటాడు నీరజ్. నైట్ ఎయిట్కి వేగా డిన్నర్ చేస్తూ గుమ్మం వైపు చూస్తుంది, సార్ గారు ఇంకా రాలేదేంటా అని. అలా తలుచుకుందో లేదో విరాజ్ లోపలికి అడుగు పెడుతూ ఉంటాడు. లోపలికి ఎంటర్ అవుతుంటే విరాజ్ ఫోన్ మోగుతుంది. ఈ షైనీ ఇప్పుడు కాల్ చేసిందేంటి, లిఫ్ట్ చేద్దామా వద్దా అనుకుంటూ వేగా రూమ్ వైపు చూస్తాడు. గుడ్లు మొత్తం తెరిచి విరాజ్ని అనుమానంగా చూస్తుంది. ఇది పొద్దున్న బ్యాగ్ సర్దుకుంటేనే అనుమానంతో చచ్చింది. ఇప్పుడు ఈ షైనీతో మాట్లాడితే పెద్ద యుద్ధమేనేమో అని కాల్ కట్ చేస్తాడు విరాజ్. కానీ షైనీ ఆగదు, మళ్ళీ చేస్తుంది. ఒకసారి మాట్లాడితే బెస్ట్, లేకపోతే ఇంటికి వస్తుందేమో అని బయటకు వెళ్ళి కాల్ లిఫ్ట్ చేస్తాడు. కాల్ రాగానే బయటకు వెళ్ళేసరికి వేగా పాపకి అనుమానం ఇంకా ఎక్కువ అవుతుంది. హలో హార్ట్, ఏం ఆలోచించావు మన రిలేషన్ గురించి అంది షైనీ. చెప్తా, వన్ వీక్ టైం ఇవ్వు అని కాల్ కట్ చేస్తాడు విరాజ్. వన్ వీక్ కాల్ చేయదు, అప్పటి వరకు సేఫ్ అని లోపలికి వెళ్తాడు. అప్పుడే అయిపోయిందా గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడడం, వెంటనే వచ్చేశారు అని కోపంగా చూసింది వేగ. హా అయిపోయింది, బిజీగా ఉన్నా అన్న కొంచెంసేపు వైఫ్తో పోట్లాడాలి అంటే వదిలేసిందిలే. నా పెళ్ళాంలా కాదు నా గర్ల్ ఫ్రెండ్, నన్ను అర్థం చేసుకుంటుంది అన్నాడు విరాజ్. అయితే దానింటికే వెళ్ళకపోయావా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అంది వేగ.
ఇది నా ఇల్లు, నేను రాకపోతే ఎవరు వస్తారు అన్నాడు విరాజ్. నేను ఉన్నంత వరకు ఇది నా ఇల్లు కూడా అని మూతి విరుస్తుంది వేగ. ఆహా, నీకు నచ్చినట్టు బాగానే మాటలు మారుస్తావు, కొంచెంసేపు సైలెంట్గా ఉండు, నా మూడ్ బాలేదు ఈరోజు అన్నాడు వేగాతో విరాజ్. ఏమైందో అంతలా మీ గర్ల్ ఫ్రెండ్ తిట్టిందా? నోరు మూసుకొని కూర్చోవేగా అని సీరియస్ లుక్ ఇస్తాడు విరాజ్. నువ్వు చెప్పినట్టే వింటాను కానీ నన్ను రిలీజ్ చేయవా అని దండం పెడుతుంది వేగా విరాజ్కి. నీకు చాలానే అవకాశాలు ఇచ్చాను, ఏవీ యూజ్ చేసుకోకుండా తిక్కలి దానిలా రూమ్లో బందీ అయ్యావు. ఇంకొన్ని రోజులు అలానే ఉండవు అలానే ఉండు. కొన్ని రోజులు ఉంటే బయటకు తెస్తావా విరాజ్? కాదు, నీకే అలవాటవుతుంది వేగా అన్నాడు విరాజ్. అంతేకాని నన్ను బయటకు తీసుకురాను అంటావు. అర్థమైందిగా, మళ్ళీ అడుగుతావేంటని గార్డెన్ ఏరియాలో వాష్రూమ్కి వెళ్తాడు. అతను రాగానే మళ్ళీ మొదలు పెడుతుంది, ప్లీజ్ విరాజ్ నాకు విముక్తిని ఇవ్వని. నా వల్ల అవడం లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది ఈ గదిలో బందీగా ఉండి, నాకు భయంగా ఉంది. నైట్ నన్ను రమ్మంటావా తోడుగా పడుకోవడానికి అన్నాడు విరాజ్. హా రా అని తల నిలువుగా ఊపుతుండగానే నేను రానులే అన్నాడు విరాజ్ మళ్ళీ. అదొక గోల అంటాడు. వేగా సాడ్ ఫేస్ పెట్టుకొని కూర్చుంటుంది ఆ గదిలోనే. సరే బాధపడకు, కొంచెంసేపు ఫోన్ ఇస్తానులే, చూసుకుంటూ ఎంజాయ్ చేయన్నాడు విరాజ్. ఇవ్వు, అదొక్కటే దిక్కు అని చెయ్యి చాపుతుంది వేగ. దానిలో సిమ్ ఉండదు. ఏంటిది సిమ్ లేదుగా విరాజ్? నీకు కావాల్సింది నెట్, నేను వైఫై ఇచ్చాగా వాడుకో. హుమ్ అని ఫోన్ చూస్తూ టైంపాస్ చేస్తుంది వేగ. విరాజ్ డిన్నర్ చేసి వేగా రూమ్కి వెళ్తాడు. రానన్నావుగా అని దెప్పుతుంది వేగ. అయితే వెళ్ళిపోనా అంటాడు విరాజ్. వద్దు ఉండు అని అతని చెయ్యి పట్టుకుంది వేగ బయటకు వెళ్లకుండా. విరాజ్ ఒక సైడ్కి తిరిగి వనిత గురించి ఆలోచిస్తాడు. ఆమె గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే అది వేగాని అడిగితేనే తెలుస్తుందని వేగా వైపుకి టర్న్ అవుతాడు. ఆమె ఇంకా ఫోన్ చూస్తూనే ఉంటుంది. ఎంతసేపు వాడతావు, కళ్ళు మంటలు వస్తాయి అంటాడు విరాజ్ వేగాని. మీరు ఇచ్చిన మీరు ఇచ్చి గంట కూడా అవ్వలేదు, అప్పుడే ఆంక్షలు పెడుతున్నారా? సరే నీ ఇష్టం వచ్చింది చేసుకో అని బేబీ బంప్ మీద చెయ్యి వేస్తాడు. బేబీని టచ్ చేయగానే మనసు ప్రశాంతంగా మారిపోతుంది విరాజ్కి. కళ్ళు మూసుకొని బేబీ బయటకు వస్తే ఎలా ఉంటుందో అని ఊహించుకుంటాడు. వేగాకి కొంచెం సేపటికి నిద్ర వస్తుండటంతో ఫోన్ పక్కన పెట్టి విరాజ్ చెయ్యి ఎక్కడ పెట్టాడో చూస్తుంది. తన పొట్ట మీద ఉన్న అతని చేతిని తీస్తుంటే విరాజ్ డిస్టర్బ్ అవు డిస్టర్బ్ అవుతాడు. నిద్రలో ఉన్నాడుగా, కదిలించడం ఎందుకులే అని విరాజ్ చేతి మీద తన చేతిని కూడా వేసి కళ్ళు మూసుకుంది వేగ. కళ్ళు మూసుకున్న వెంటనే నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే విరాజ్ లేచి వెళ్తుంటే అతను చేయి పట్టుకొని ప్లీజ్ అని కన్నీళ్లు పెట్టుకుంది వేగ.
వేగా బాధపడడం చూడలేక హగ్ చేసుకున్నాడు విరాజ్. నాకు కష్టంగానే ఉంది నిన్ను ఇలా ఉంచడం, ఏం చేస్తాను, నీ ఆలోచన సరిగ్గా లేదనుకున్నాడు మనసులో. వేగా నడుము చుట్టూ చేయి వేసి నుదుటి మీద ముద్దు పెట్టుకోబోతుంటే కోపంగా అతన్ని నెట్టేసి అడ్వాంటేజ్ తీసుకోవాలని చూడకు అని ఒక షార్ప్ లుక్ ఇస్తుంది. నువ్వు మారవ్, నీకు ఈ గదే బెస్ట్ అని వెళ్ళిపోతాడు విరాజ్. పో, నాలుగు రోజులు ఉంటే అదే అలవాటు అవుతుందని అరుస్తుంది వేగా. అయితే అలవాటు చేసుకో అంటాడు విరాజ్ కూడా వేగాతో. విరాజ్ స్టేషన్కి వెళ్తుంటే టీవీ అయినా షిఫ్ట్ చేయి రూమ్కి అని ఆర్డర్ వేస్తుంది. వచ్చాక చూస్తా అని వెళ్ళిపోతాడు విరాజ్. స్టేషన్కి వెళ్ళి వనిత కేసుని ఎలా సాల్వ్ చేయాలా అని స్టార్టింగ్ నుండి అన్నీ ఆలోచిస్తుంటే వనిత మొబైల్ తన దగ్గర ఉన్న విషయం గుర్తొస్తుంది. వేగాతో ఫోన్ మాట్లాడిన తరువాత ఫోన్ సెల్లోనే మర్చిపోతుంది వనిత. గోల్డ్ పట్టుకున్న తరువాత ఆమెకి ఇద్దామనుకుంటాడు విరాజ్. అప్పుడే ఫోన్ కూడా ఇవ్వొచ్చని తన దగ్గరే పెట్టుకుంటాడు. టూ డేస్కి గోల్డ్ రికవర్ చేస్తాడు దొంగ నుండి. వనిత అడ్రస్ కానీ ఆమె ఆమె ఎక్కడ ఉంటుందో ఏం డీటెయిల్స్ తెలియకపోవడంతో విరాజ్ అవి తన లాకర్లోనే పెట్టుకుంటాడు. కొన్ని రోజులకి వాటి విషయం మర్చిపోతాడు. ఫోన్ తన దగ్గరే ఉండడం గుర్తొచ్చేసరికి కొంచెం ఊపిరి పీల్చుకుంటాడు, ఎలా అయినా సాల్వ్ అవుతుందనే నమ్మకంతో. ఇంటికి వెళ్ళి ఫోన్ తీసుకోవాలి అనుకునే టైంకి విరాజ్ పై ఆఫీసర్ వస్తున్నాడని కాల్ రావడంతో స్టేషన్లోనే ఉండిపోతాడు. మార్నింగ్ మళ్ళీ సాధిక కోసం వీధి చివరన నిలబడతాడు నీరజ్. సాదికి పిచ్చిగా కోపం వస్తుంది తన కోసం అంతలా ఎదురు చూడడంతో. అతనితో మాట్లాడితే ఇలానే ఫాలో అవుతుంటాడని పట్టించుకోకుండా వెళుతుంటే, ఏంటి ఒక్కరోజుకే బోర్ కొట్టానా, పట్టించుకోవడం లేదు అన్నాడు. ఆ మాటకి సీరియస్గా చూసి వెళ్ళిపోతుంది సాది. ఓయ్ సారీ, అలా వదిలి వెళ్ళకు, మళ్ళీ ఈవినింగ్ నీ ఆఫీస్ అయ్యే వరకు అక్కడే వెయిట్ చేయాల్సి వస్తుంది అంటాడు. ఈవినింగ్ వరకు వెయిట్ చేస్తా అనేసరికి సాది ఆగిపోతుంది. నువ్వేం నా కోసం ఎదురు చూడనవసరం లేదు, ఈవినింగ్ నేను కాల్ చేస్తా, మూవీకి వెళ్దాం అని నవ్వుతుంది సాధిక. మూవీ బదులు పబ్ అయితే బెటర్ ఏమో అంటాడు నీరజ్. చెప్పు తెగుద్ది పిచ్చి వేషాలు వేస్తే, అసలు మూవీ కూడా క్యాన్సిల్ అని వెళ్ళిపోతుంది. చేతికి చిక్కిన కేస్ విరాజ్ నెగ్లిజెన్స్ వలనే మధ్యలో ఆగిపోయిందని విరాజ్ని ఫుల్గా వాయిస్తాడు ఆఫీసర్. తన తప్పు కూడా ఉండటంతో విరాజ్ సైలెంట్ అవుతాడు. సైలెంట్గా ఉంటే ఎలా విరాజ్, ప్లీజ్ స్పీక్ అవుట్ అన్నాడు ఆఫీసర్. సార్, మెయిన్ విలన్ని పట్టుకోవడానికి ఇన్ని డేస్ ఆగాము, చిన్నా చితక వాళ్ళని పట్టుకుంటే ఎక్కడ మెయిన్ పర్సన్ జాగ్రత్త పడతాడేమో అని అంటూ తలదించాడు విరాజ్. మెయిన్ వన్ కోసం ఆగి ఉన్న క్లూస్ అన్నీ కూడా స్పాయిల్ అయ్యేలా చేశావు, అంతేనా అని కొంచెం గట్టిగా ఫైర్ అవుతాడు. సారీ సార్ అని తలదించుకుంటాడు మళ్ళీ విరాజ్. ఇక నుండి ఈ కేసు వేరే వాళ్ళకి అప్పచెప్తున్నాం, ఫైల్స్ అన్నీ రెడీ చేయని ఆర్డర్ చేసి వెళ్ళిపోతాడు. రాఘవయ్య గారు, ఆ కేస్ ఫైల్ మన దగ్గర ఒక కాపీ ఉంచి మెయిన్ది సార్కి ఇచ్చేయండి అంటాడు. ఈ కేసుని నేను వదిలిపెట్టను, ఎలా అయినా నేనే సాల్వ్ చేస్తా అని గట్టిగా అనుకున్నాడు. ముందు వేగాన్ని చేంజ్ చేసుకోవాలని విరాజ్ బాధ. అదే ఆలోచనలతో ఇంటికి వెళుతుంటే షైనీ పాప తగులుకుంటుంది. తనని గట్టిగా వార్న్ చేద్దాం అనుకుంటాడు. కానీ ఆమెతో అతనికి అవసరం ఉందని గుర్తొస్తుంది. షైనీ డ్రగ్స్ తీసుకుంటుంది కాబట్టి ఆమె ఆమె తనకి హెల్ప్ అవుతుందేమోనని తనతో పబ్కి వెళ్ళాలనుకున్నాడు విరాజ్. ఏంటి విరాజ్, వన్ వీక్ టైం అడిగావు, వన్ వీక్ టైం ఇస్తే ఇంకో వన్ వీక్ ల్యాక్ చేద్దామనా అంది షైనీ. అదేం లేదు, ఈవినింగ్ పబ్లో మీట్ అవుదామని చెప్పి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పబ్కి వెళ్ళిపోతాడు. విరాజ్ చేయి పట్టుకొని డ్యాన్స్ ఫ్లోర్ దగ్గరకు తీసుకెళ్తుంది షైనీ. ఏంటి విరాజ్, చాలా చిరాకుగా ఉన్నట్టు కనిపిస్తున్నావు అని అడిగింది షైనీ. What happened? ఏదో కేసు సాల్వ్ అన్నావు, ఏదో కేసు అన్నావు, ఏమైంది? నేను సాల్వ్ చేయలేకపోతున్నా అని వేరే వాళ్ళకి అప్పచెప్పేశారు అని పళ్ళు బిగబడతాడు విరాజ్. కోపంలో అతని నరాలు ఉబ్బుతుంటే షైనీ భయపడిపోతుంది. కూల్ విరాజ్, ఈ డ్రింక్ సిప్ చేయి, అంతా మర్చిపోతావంటూ తన చేతిలో డ్రింక్ ఇస్తుంది విరాజ్కి. అతను ఏం పని చేయాలనుకున్నా ముందుకి కదలకపోవడంతో తన మీద తనకే కోపం ఎక్కువ అవుతుంటే ఫుల్గా తాగేస్తు తాగేస్తుంటాడు విరాజ్. షైనీ డ్రింక్లో డ్రగ్స్ మిక్స్ చే మిక్స్ చేయడంతో విరాజ్ ఫుల్ మత్తులో తూలుతాడు. విరాజ్ ఇప్పుడు డ్యాన్స్ చేద్దామా అని తన హ్యాండ్ ఇస్తుంటే తన చెయ్యిని పక్కకి నెట్టి నడుము మీద చెయ్యి వేసి మీదకు లాగుతాడు షైనీని. ఏం చేస్తున్నావు విరాజ్, వదులు, ఫస్ట్ డ్యాన్స్ చేద్దాం, ఆ తర్వాత మిగిలింది అంటూ డ్రింక్ సిప్ చేస్తుంది. డ్యాన్స్ లేదు ఏం లేదు అంటూ ఆమె నడుముని తడుముతూ కోరికగా ఆమెనే చూస్తాడు. డ్రగ్ ఫుల్గా ఎక్కిందనుకుంటా, మూడ్లోకి వెళ్తున్నావు అంటూ విరాజ్ మొహం మీద వేలితో రాస్తుంటే మైకం కమ్మి షైనీని ఏదో చెయ్యాలి అనే కోరిక కలుగుతుంది. ఇక ఆలస్యం తగదని షైనీ బుగ్గలు రెండు పట్టుకొని తన వైపుకు లాక్కొని పెదవులని అందుకుంటాడు విరాజ్. టూ మినిట్స్ ముద్దుకే షైనీకి చుక్కలు కనిపిస్తాయి. అంత హార్డ్గా కిస్ చేస్తుంటాడు విరాజ్ తనని. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. విరాజ్ పని ఫినిష్, ఇంకా పెద్ద సమస్యలో ఇరుక్కోబోతున్నాడు. ఇక షైనీని వేగాకి ఇక షైనీకి వేగాకి మధ్యలో నలిగిపోవాల్సిందే మీ Viraj. For more updates do follow me. Story continues. ఈరోజు నాకు బర్త్డే విషెస్ చెప్పిన మీ అందరికీ thanks అండి. న్యూ స్టోరీ అప్డేట్ కూడా ఇచ్చాను, ఒకసారి కామెంట్ సెక్షన్లో చెక్ చేయండి.